పరిశ్రమల్లో ప్రమాదాలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే కొండ్రు మురళి అన్నారు. అనకాపల్లి జిల్లా పరవాడ సినర్జిన్ ఫార్మా కంపెనీ ప్రమాద బాధితులను విశాఖ ఇండస్ ఆసుపత్రిలో ఎంపీ శ్రీభరత్తో కలిసి ఆయన పరామర్శించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
అంటే గత 5 సంవత్సరాలుగా ఫ్యాక్టరీస్లో చాలా నెగ్లిజెన్సీ వచ్చాయి. దానివల్ల ఇలాంటి యాక్సిడెంట్లు అన్నీ జరుగుతున్నాయి. మరి నిన్నే మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా కఠినంగా చెప్పడం జరిగింది. సో అన్ని పరిశ్రమల మీద కూడా ఒక కన్ను వేయడం, సేఫ్టీ మెజర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాన్ని పక్కన పెట్టడం వల్ల ఇలాంటి జరుగుతున్నాయి. ఇంకా ఇలాంటివి జరగకుండా ఉండాలంటే కొంచెం సేఫ్టీ కొంచెం గట్టిగా తీసుకోవాలి. మరి దాన్ని తగు చర్యలు తీసుకోవడానికి ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వం డెఫినెట్గా తీసుకుంటుంది. అలాగే ఏ ఫ్యాక్టరీస్ ఇలాంటివి ఏమైనా సేఫ్టీ మెజర్స్ తీసుకోకపోతే చాలా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మొన్నటి ఇన్సిడెంట్ కన్నా ఈ ఇన్సిడెంట్లో ఇప్పుడు నలుగురు పేషెంట్స్ చూస్తే అందరు నలుగురు ఫేస్లు కూడా కాలిపోవడం జరిగింది. అయితే అందరూ ఇవాళ ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఒకరే తెలుగు వాళ్ళు, మిగతా ముగ్గురు జార్ఖండ్ నుంచి పనిచేస్తున్నారు, కెమిస్ట్లు, హెల్పరు. ఒకరు చాలా సీరియస్గా ఉన్నారు, మిగతా ముగ్గురు సీరియస్గా ఉన్నారు కానీ కోలుకునే ఛాన్స్ ఉందని డాక్టర్స్ చెప్పడం జరిగింది. ఇప్పుడే కుటుంబ సభ్యులను కూడా పరామర్శించాము. సో ఇంత ఫ్రీక్వెంట్గా యాక్సిడెంట్స్ జరగడం అనేది చాలా బాధాకరం. ఫస్ట్ వీళ్ళు పూర్తిగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. దీని తర్వాత అనాలిసిస్ చేసి అసలు సేఫ్టీ మెజర్స్ ఏదన్నా ల్యాకింగ్గా ఉన్నాయా లేకపోతే జస్ట్ దురదృష్టవశాత్తు ఇలా జరిగినాయి అనేది ఒకసారి స్టడీ చేయాలి.